అన్న అన్న ఒక్క నిమిషం. జరుగు, ఇంకా వాళ్ళు జరగరు. కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక, ఒక్క రెండు స్టెప్లు అంతే. చిరు జరుగు, కొంచెం కొంచెం ఓపెన్ కాండి సార్ ప్లీజ్.
సార్ కొంచెం రైట్, కొంచెం ముందుకు రండి సార్. సార్ వెనక్కి రండి సార్ ప్లీజ్.
సరే నేనే
పట్టుకోండి సార్.
రాజు
ఇంకా జరూరే మరి కొంచెం ఇంకా జరూరి, ఇంకా జరూరి.
వెనక జరగండి కొంచెం. టూ ఫీట్ వెనక జరగండి.
Okay right sir.
ఎవరు చెప్తారు? మీరు నువ్వు చెప్తావు, నువ్వు చెప్తావు.
आपका एम्पायर कौन है?
ఏం చెప్తున్నావు చెప్పు.
చెప్తారా మీరు చెప్తారా?
నువ్వు చెప్పు. ఇలా చాలా
Idea idea idea.
जीत गए sir, hearty congratulation. Bowling, hearty congratulation మా
మీరు బ్యాట్ పట్టుది.
అరే.
ఉత్సాహం పెరుగుతుంది. క్రీడ అనే పదం అనేది చూస్తేనే మనకు ఒళ్ళు పులకరిస్తుంది. ప్రతి స్టూడెంట్ కానీ క్రీడతో ఉన్నంత అనుబంధం వేరే దేనితో కూడా ఉండదని ఈ సభాముఖం తెలియజేసుకుంటాం. నేను కూడా ఒకప్పుడు వాలీబాల్ ప్లేయర్నే. అప్పుడు మాకు పొలాస, నా గ్రామం సొంత పొలాస, పొలాస రీజనల్ ఆడిన ప్లేయర్ను నేను. నా పేరు నందయ్య. మాకు అప్పుడు పీఈటీలు గోపాల్ సార్ కానీ, మీకు ఇక్కడ కోరుట్ల ఒక ఆయన ఉండే సార్ పీఈటీ పేరు ఆ పరంజోత్ సార్, పరంజోత్ సార్ మేము అందరం కలిసి రాష్ట్రంలో వాలీబాల్ ప్లేయర్ను షూటర్, బెస్ట్ షూటర్ నేను. దయచేసి అందరూ కూడా వ్యాయామం కంటే ఎక్కువ క్రీడలతోటే శరీరం ఉత్సాహం ఉంటుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నరసింహన్న వారికి మరి క్రీడా అభిమానులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
కార్యక్రమం ఎస్పీ గారు నిర్వహించడం పోలీస్ శాఖ వారు వారందరూ కూడా ఈ వేదిక ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కోరుట్ల కూడా ఒక పెద్ద పట్టణంలో ఈ డ్రగ్స్ అనే డ్రగ్స్ మాఫియా ఉంది, డ్రగ్స్ అనేవి కూడా బాగా చెలరా చెలరేగుతా ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు పాపం ఫ్యామిలీస్ అంతా కూడా వాళ్ళని చదివిపించి కాలేజీలకు స్కూళ్ళకు పంపిస్తుంటే డ్రగ్స్ అలవాటు అవుతా ఉన్నారు. దాని మీద ఎన్నో కార్యక్రమాలు పోలీస్ శాఖ వాళ్ళు నిర్వహించినారు. ఇప్పుడు కొంచెం తగ్గుముఖం పట్టింది, అయినప్పటికీ ఇంకా కొంత ఉంది. కొంత అవేర్నెస్ మనం ఎంత క్రియేట్ చేస్తే దాన్ని మొత్తానికి నిర్మూలన చే చేసే పరిస్థితి ఉంటుందని మరి పోలీస్ శాఖ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న మన సోదరులకు తల్లిదండ్రులందరూ కూడా పిల్లలను చక్కగా పెంచుకునే కార్యక్రమం మనం కూడా బాధ్యత తీసుకొని వాళ్ళు కాలేజీకి వెళ్తుండ్రా, స్కూల్కి వెళ్తుండ్రా, రాత్రిపూట ఈ గ్యాంగులలో ఉండి వాళ్ళు చెడిపోతా ఉన్నారు. ఇప్పుడు మా సోదరు మన ఇంతకుముందు స్పష్టంగా చెప్పింది, భవిష్యత్తు ఉన్నది వాళ్ళందరికీ, అలాంటి భవిష్యత్తును చెడగొట్టుకోవద్దని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ మరి పెద్దలు.
మనం ముందుండే విధంగా ఏదైతే క్రికెట్ పరంగా కానీ క్రీడా పరంగా కానీ ఒక గొప్ప ఆలోచనని యువతకు అందియాలి, ఈ యొక్క టోర్నమెంట్ గొప్పగా నిర్వహణ చేయాలని చెప్పేసి ఎంతో కష్టపడి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మిత్రుడు జువ్వాడి నరసింహారావు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ గాంజా కానీ ఈ డ్రగ్స్ కానీ బారిన పడి వారి జీవితాలను నాశనం చేసుకోవద్దని ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని మరి ఈరోజు క్రికెట్ టోర్నమెంట్స్ ఇనాగ్రల్ సందర్భంగా మరి ఎస్పీ గారి ఆధ్వర్యంలో పట ఏదైతే వారి డీజీపీ గారు, రాష్ట్ర డీజీపీ గారు శివధర్ గారు ఈ రాష్ట్రానికి శాంతి భద్రత అందించేటువంటి అధికారి వారి నేతృత్వంలో మన జిల్లా ఎస్పీ గారు ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన జిల్లా మంత్రిగా నేను ఎస్పీ గారికి అన్ని విధాలా కూడా ప్రభుత్వం సహకరిస్తామని చెప్పేసి ఎస్పీ గారికి కానీ కులము మతము వర్గం లేని ఏంటంటే క్రీడా మైదానం.
క్రీడా మైదానంలో క్రికెట్ పరంగానీ ఇంకా ఏ క్రీడాకారులు కానీ వారి ప్రతిభను బట్టి ముందుకు వెళ్ళే విషయంలో పట్ల మన జిల్లాకు సంబంధించిన అమన్ కుమార్, అమన్ కుమార్ ఏనా అమన్ రావు, మన అమరావతి గోపాలరావు గారు మనవడని చెప్తుండు మా అన్న, అంటే వారి బ్యాక్గ్రౌండ్ తెలియదు. మరి ఈరోజు ఐపీఎల్కు సెలెక్ట్ అయ్యడం అంటే ఈ విధంగా గ్రౌండ్లో ఆడుతున్న యువత అందరికీ కూడా మరి వారి యొక్క స్ఫూర్తి. మామూలుగా కరీంనగర్ జిల్లాలో క్రికెట్ మొదలుపెట్టినటువంటి అమన్ రావు ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఐపీఎల్కు సెలెక్ట్ అయ్యి మరి వారు ఆడుతున్నటువంటి సందర్భం కానీ, దేశంలో ఉన్నటువంటి భారత క్రికెట్లో హజారుద్దీన్ కూడా మనకు తెలుసు, మనకు మైనార్టీ మినిస్టర్గా ఉన్నాడు, వారిని కూడా మన జిల్లాకు తీసుకొస్తాం ఒకసారి, మా సహచర మిత్రుడు మంత్రి మిత్రుడు. మరి ఆ ఈ సందర్భంగా మరి ఇంత గొప్ప కార్యక్రమం లోపల యువత ముందుకు పోవాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో ఇప్పుడే చెప్తున్న నర్సింగ్ అన్న, మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి క్రీడా మైదానానికి నేను స్టేడియం పరంగా ముఖ్యమంత్రి గారి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందన్న. అది రాష్ట్ర ఫైనాన్స్ ఆర్థిక శాఖ మంత్రి దగ్గరికి ఆ ఫైల్ పోయిందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మా JAGTIAL శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు చెప్తున్నారు, వచ్చేటప్పుడు చూపెట్టినాడు ఈ స్థలం అంతా కూడా ఈ కరీంనగర్ JAGTIAL జిల్లాకు హాల్ గుండెకాయలాగా ఉంటుందన్న. ఈ స్థలాన్ని కూడా భవిష్యత్తులో పిల్లలకు ఉపయోగపడే విధంగా కానీ ఈ యొక్క ప్రాంతానికి ఉపయోగపడే విధంగా కానీ ఈ స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మరి ఈ విషయాలన్నీ కూడా మన జిల్లా మంత్రిగా నేను ప్రభుత్వంతో నిబంధనలకు అనుగుణంగా ఈ స్థలాన్ని కేటాయించే విషయంలో కూడా నూటికి నూరు శాతం.